ఈరోజు మా ఇంట్లో మల్లె పువ్వులు, కనకాంబరాలు అవి. ఈ పువ్వులు చూస్తుంటే ఎలాగనిపిస్తుంది తెలుసా? కోటి రూపాయలు దొరికినంత ఆనందం అనిపిస్తుంది నాకు. అందుకనే మీ అందరితోని పంచుకుందాం ఈ సంతోషం అని ఈ వీడియో తీసి పెడుతున్నాను.
ఈ పువ్వులు పూతకి రావాలంటే శ్రమ, కొయ్యాలంటే శ్రమ, గుచ్చాలంటే శ్రమ, అందరికీ పంచాలంటే శ్రమ.
బాగున్నాయా? బాగుంటే లైక్ చేయండి. జై శ్రీరామ్.
అలా మీరు అనుకుంటున్నారు కదా, అది చాలా తప్పు. ఇంట్రెస్ట్ ఉంటే ఎంత శ్రమని ఇష్టంతో చేస్తారు. ఇదే కాదండో, ఎవరైనా సరే, పిల్లలే కాదు పెద్దవాళ్ళమే కాదు, ఇష్టమైనది చాలా హ్యాపీగా చేస్తాం. దొడ్డులో పువ్వులు పంచి పెట్టాలి, కానీ అమ్ముతున్నారన్నమాట. సో అలా అమ్మకండి. అందులో వచ్చేసేది మనం ఏం కోటలు ఏం కట్టాము కదా. ఈ మా చెల్లిగారి తోటలో పండినవి అలాగ అందరికీ పంచుతూ ఉంటుంది. అందులో ఆవిడకి ఆనందం ఉంది. మనకు ఎక్కడ ఆనందం ఉందో అక్కడే వెతుక్కోవాలి కదా, మరి ఏమంటారు?